రెండు వేల ఏడు వందల బకాయిలు వెంటనే రెండు వేల ఏడు వందల బకాయిలు ఆరోగ్యశ్రీ పట్ల రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. బకాయి పడ్డ రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలను వెంటనే, కార్పొరేట్ హాస్పిటల్కి రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పేదవాడి వైద్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పేదవాడి వైద్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వెంటనే ఆరోగ్యశ్రీ కింద బకాయి పడ్డ బకాయి పడ్డ ఆరోగ్యశ్రీ రెండు వేల వందల కోట్లు వెంటనే. పేదవాడి వైద్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పేదవాడికి వైద్యం అందించడంలో రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య
రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలను వెంటనే కొనసాగించాలి, కొనసాగించాలి ఆరోగ్యశ్రీ, కొనసాగించాలి ఆరోగ్యశ్రీని వెంటనే. పేదవాడి ఆరోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆరోగ్యశ్రీ వెంటనే, ఆరోగ్యశ్రీ రెండు వేల ఏడు వందల కోట్ల నిధులను వెంటనే, ఆరోగ్యశ్రీ రెండు వేల వందల కోట్ల నిధులను వెంటనే, వెంటనే
ఓకేనా? ఇవాళ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఆసుపత్రులకి అందరు కూడా ముక్కుమ్మడిగా మేము ఆరోగ్య సేవ, ఆరోగ్యశ్రీ సేవల్ని కొనసాగించము. ఇప్పటికే మాకు దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి. మా ఆసుపత్రుల నిర్వహణ కష్టంగా ఉంది. ఆసుపత్రులకి బాడుగలు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నాం. వైద్య సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పటికే పలు దఫాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రిని, మంత్రుల్ని కలిసి విజ్ఞప్తి చేశాం. గత నెల ఇరవై ఐదో తేదీన రాష్ట్రం అంటే ముఖ్యమంత్రి గారిని స్వయాన కలిసి మా అసోసియేషన్ ఆధ్వర్యంలో మా ఇబ్బందుల్ని, సాధక బాధకాలను వివరించాం. మేము ఇవాళ నుంచి కొత్తగా పేషెంట్లని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రిలో చేర్చుకోవడం లేదు, వైద్య సేవల్ని నిలిపివేస్తా ఉన్నాం అనేసి నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యం అసోసియేషన్ వాళ్ళందరూ కూడా స్పష్టం చేశారు. ఇవాళ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎవరిని కూడా పేషెంట్లు చేర్చుకోవడం లేదు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆరోగ్యశ్రీ మంత్రి గారు, ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అందరూ కూడా స్పందించాలి. ముఖ్యమంత్రి గారు నెలకొకటి సంక్షేమ పథకం పేరుతో ప్రజలకు ప్రకటిస్తూ ఉన్నారు. మీకు పేదవాళ్ళ ఆరోగ్యం సంక్షేమం కిందికి రాదని అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా సరే వేలాది మంది పేషెంట్లు వేలాది మంది పేషెంట్లు ఆరోగ్యశ్రీ సేవలు పొందక రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కడ అన్ని పడకలు లేవు. వారందరికీ కూడా వైద్య సేవలు అందించడానికి వైద్య సిబ్బంది ప్రభుత్వ ఆసుపత్రులు అందుబాటులో లేరు. పేదవాళ్ళ ఆరోగ్యం పట్ల ఈ రాష్ట్ర మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి స్వ సమాధానం చెప్పాలి. వారికి బకాయిలు చెల్లిస్తే తప్ప వారి వైద్య సేవలు కొనసాగించే పరిస్థితులు లేదని తెగేసి చెప్తున్నారు. ఇప్పటికైనా సరే మరోమారు మరోమారు ఆరోగ్యశ్రీ సేవలు అందించే నెట్వర్క్ ఆసుపత్రుల ప్రతినిధులను పిలిపించి చర్చించి మరి సమస్యను పరిష్కారం చేసి వారి బకాయిలను చెల్లిస్తారో వాయిదాల రూపంలో చెల్లిస్తారో వారితో మాట్లాడి యథావిధిగా నెట్వర్క్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు తక్షణం స్పందించాలి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు తక్షణం స్పందించి ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. లేదంటే ఈ జిల్లాలో ముఖ్యమంత్రితో సహా ఏ మంత్రి పర్యటించినా అడ్డుకుంటాము, అడ్డగిస్తాము, నిలదీస్తామనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పేదవాడికి అందని పం అందని ద్రాక్ష పండుల వైద్యం అందే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంతో పేదవాడికి అందాల్సినటువంటి వైద్యాన్ని అంగడి సరుకుగా మార్చేసింది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము. రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ బకాయిలు ఉంటే గత పది పదహైదు రోజుల నుంచి నెట్వర్క్ హాస్పిటల్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారు. కానీ ప్రభుత్వం ఎక్కడా స్పందించడం లేదు. పేదవారికి ఈరోజు సరైన వైద్యం అందించలేని పరిస్థితి ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పేదవాడు వాడు సంపాదించే సంపాదనలో పెద్ద పెద్ద హాస్పిటల్కి ఈరోజు వాడు పోతే వాని ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఈరోజు ఉంది. ప్రభుత్వ హాస్పిటల్లో సరైన వైద్యం లేదు. ఇక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. నూట యాభై కోట్ల వెచ్చించి ఈరోజు హాస్పిటల్ కట్టారు. ఈ రోజు కూడా ఓపీ లేదు. వారంలో రెండు రోజులు చుట్టూ చూపు మారి ఈరోజు డాక్టర్లు వచ్చి పోతున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు పేదవాడు జిల్లా వ్యాప్తంగా రెండు వేల మంది ఓపీకి వస్తున్నారు. ప్రతిరోజు ఐదు వందల మంది ఆరు మంది ఆరు వందల మంది రోజు అక్కడ అడ్మిట్ అవుతున్నారు. అక్కడ డాక్టర్ల కొరత, పారామెడికల్ సిబ్బంది కొరత, వైద్యుల కొరత, అనేకమైనటువంటి కొరతలతో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి కొట్టుమిట్టాడుతుంది. ఈరోజు బాలింతలు వస్తారు, గర్భిణీలు వస్తే ఒక్కొక్క బెడ్ పైన ఇద్దరు మంది పనుకునే పరిస్థితి అనంతపురం ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది. ఇటువంటి వైద్యం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవారికి అందించలేని పరిస్థితిలో ఉంది. అందుకే కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే నెట్వర్క్లకు బ్యాలెన్స్ ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేయాలి, పేదవారికి వైద్యం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పక్కనే ఉన్నటువంటి మన ఆరోగ్య శాఖ మంత్రి పక్కనే ఉన్నాడు, మనకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆయన పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళు నెట్వర్క్ వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి తీసిపోయారు. మంత్రి గారు ఫస్ట్ వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయండి, పేదవారికి వైద్యం అందించాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీకి డిమాండ్ చేస్తాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో పేద ప్రజలకు ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా అందించే వైద్య సేవలన్నిటి కూడా ఈ రోజు నుంచి కూడా బంద్ చేస్తామనేసి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ అన్నీ కూడా ప్రకటించడం జరిగింది. దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి కాబట్టి మేము ఆ బకాయిలు చెల్లించకపోతే వైద్య సేవలు బంద్ చేస్తామనేసి మరి వేళ హాస్పిటల్స్ అన్నీ కూడా ఈరోజు మరి వైద్య సేవలన్నీ కూడా బంద్ చేస్తే మరి కూటమి ప్రభుత్వం ఏమాత్రం కూడా పేదవాళ్ళ ఆరోగ్య విషయంలో మరి ముందుకు రావడం లేదు. అందుకోసమే దాన్ని నిరసిస్తూ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈవేళ నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఈవేళ పేదల కోసం వచ్చినామని, పేదల ఆరోగ్యాన్ని వైద్యాన్ని మేమంతా కూడా ఉచితంగా అందిస్తామని ఒకవైపున చెప్తూనే మరోవైపున ఈవేళ బకాయిలు కూడా విడుదల చేయకపోవడం వల్ల మొత్తం ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడా నిలబడిపోయినాయి. ప్రాణాంతకమైనటువంటి వ్యాధులతో ఈవేళ హాస్పిటల్కి వస్తున్నటువంటి వాళ్ళు ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదం ఉంది. అందుకోసమే ప్రభుత్వం ఆలోచన చేసి తక్షణమే వాళ్ళ యొక్క నిధులు విడుదల చేసి ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించాలి. ఈవేళ కూటమి ప్రభుత్వం పేదల యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. మరోపక్క ఈవేళ ప్రైవేటు కా మొత్తం మొత్తం మెడికల్ కళాశాల ప్రభుత్వం ఆధీనంలో మంజూరైనటువంటి మెడికల్ కళాశాలని ఈవేళ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో మొత్తం ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. ఈవేళ ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారని ఈ రాష్ట్రంలో మరి ఈవేళ అందరూ కూడా అడుగుతూ ఉంటే ఈవేళ అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. పీపీ అంటే ప్ర ప్రైవేటు కాదని చెప్తా ఉన్నాడు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల చెవులో పూలు పెట్టడానికి ఈవేళ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారా? పీపీలోనే ఉంది ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని ఒకటో తరగతి పిల్లవాడు అడిగినా కూడా దానికి ప్రైవేట్ అని చెప్తాడు. కానీ ముఖ్యమంత్రి మాత్రము అది ప్రైవేట్ కాదనేసి ఇవాళ నిస్సిగ్గుగా అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలపైన ఎలాంటి చిత్తశుద్ధి ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది. అందుకోసమే అందుకోసమే కూటమి ప్రభుత్వము తక్షణమే స్పందించి ఆరోగ్యశ్రీ సేవలని మరి వేళ పునరుద్ధరించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు క ప్రభుత్వ కళాశాలన్నీ కూడా ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వ ఆధీనంలోనే నిర్వహించాలి. దానికోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.